యద్దనపూడి సులోచన గారు రచించిన రాధా కృష్ణ పార్ట్ 1. రైలు వేగంగా వస్తోంది. కూ అన్న దాని కూత ఆ పరిసరాలలో విచిత్రంగా మారుమోగి దిగంతాలలోకి పాకిపోతోంది. చిక్ చిక్ జిగ్ జిగ్ అన్న దాని చక్రాల మోత జీవన సంగీతంలో లయలా వుంది. భగభగలాడుతూ మండుతున్న ఎర్రటి మంటతో ముందుకు వస్తున్న ఇంజిన్ గుండెల్లో కష్టాల కొలిమిని దాచుకుని బరువు బాధ్యతలనే పెట్టెలని అనేకం మోస్తూ ముందుకు సాగిపోతున్న మనిషిలా వుంది. అది వెళుతున్న పట్టాలు విధి వ్రాసిన గీతల్లా వున్నాయి. కొండల్లోంచి కోనల్లోంచి వస్తున్న ఆ రైలు జీవితమంటే ఇదిగో ఇలాంటి నా పరుగే సుమా అని హెచ్చరిస్తున్నట్టుగా వుంది. నేను వెళ్ళే ఈ దోవలో ఇవిగో ఇలాంటి నిరాశల్లాంటి మరుభూములు వుంటాయి. ఇవి శూన్యంగా మనిషిని నిస్పృహ కలిగించేట్టు వుంటాయి. ఇదిగో ఇలా ఓపికగా వాటిని దాటితే కళకళలాడే పచ్చటి చేలు వస్తాయి. జీవితంలో అనుకోకుండా ఇలా ఎత్తులుంటాయి. వాటిని జాగ్రత్తగా మన వేగం తగ్గించుకుని ఎగబ్రాకి మళ్ళీ ఇలా జారగలిగితే మనం ఎటూ తూలిపడని అదృష్టవంతులం అవుతాం. అక్కడక్కడా ఇలా అనుకోని సమస్యల్లాంటి పెద్ద పెద్ద వంతెనలు కూడా వస్తూ వుంటాయి. మనకి కాస్త ఓర్పు, నేర్పు వుంటే ఇలా సంతోషంగా సునాయాసంగా ధన్ ధన్ మంటూ దాటేయగలుగుతాము. అప్పుడు ఎలాంటి చీకూ చింతా లేని ఇలాంటి ఆరు బయలులో జీవితం వేగంగా వెళ్ళిపోతుంటే ఎంత హాయిగా వుంటుంది. అదుగో ఆకాశంలో ఎగిరే ఆ తెల్ల మబ్బుల్లా, చెట్ల మీద ఎదిగే ఆ పక్షుల్లా సుఖంగా, స్వేచ్ఛగా, ఆనందంగా వుంది కదూ! అవునా? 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 అవును అవును అవును. ఆ రైలులో మొదటి తరగతి పెట్టెలో కిటికీ దగ్గర కూర్చుని బయట వేగంగా పరుగెత్తే చెట్లని, దాటిపోతున్న పొలాల్ని, వంతెనల్ని తదేకంగా చూస్తున్న స్ఫురద్రూపి అయిన ఒక యువకుడు మనసులో పదే పదే అనుకున్నాడు. అవును, ఈ జీవితం కూడా ఒక రైలు ప్రయాణం లాంటిది. మనం ఎక్కాల్సిన తరగతిని మన అర్హతని బట్టి నిర్ణయించి భగవంతుడు టికెట్ ఇచ్చి రైలు ఎక్కిస్తాడు. ఆ జీవితపు రైలు ఆయన గీసిన రాతల పట్టాల వెంట క్రమం తప్పకుండా పరుగెత్తుతుంది. ఒక జీవితకాలం పాటు ఈ ప్రయాణం జరుగుతుంది. ఇందులో ఎన్నెన్ని మజిలీలు, ఎంతమందో తారసపడతారు. ఎక్కడో మనం దిగి వెళ్ళిపోవాల్సిన స్టేషన్ వస్తుంది. అతను అడ్డంగా వున్న కిటికీ చువ్వలకి తల ఆన్చి కళ్ళు మూసుకున్నాడు. విదేశాలు వెళ్ళినా అతని మనసు ఎప్పుడూ ఇక్కడే వుంది. ఎప్పుడెప్పుడు స్వస్థలం చేరుకుంటానా అనే తపనతో, ఒంటరితనంతోనే ఇన్ని సంవత్సరాలు గడిపాడు. ఇన్నాళ్ళ నుంచి అతను ఎంతో ఓపిగ్గా వేచి చూసిన క్షణం రానే వచ్చింది.
అతని మనసు ఆనందడోలికలలో ఊగిలాడుతోంది. అదొక సుఖమైన అనుభవం. కోరుకున్నది లభించిన ద్విక్షణం. పరవశాన్ని కలిగించే స్వాప్నికావస్థ. రైలు వేగం తగ్గింది. కూత వేసింది. స్టేషన్ వచ్చినట్లుగా ఆగింది. అతను ఉలిక్కిపడినట్టుగా కళ్ళు తెరిచాడు. ఆ ఊరి పేరు చూశాడు. తను దిగాల్సిన మజిలీ అది కాదన్నట్టుగా పక్కన పడేసిన పేపర్ చేతిలోకి తీసుకుని చూడసాగాడు. లావుగా, పొట్టిగా, గుబురు మీసాలు ఉన్న ఒక ఆసామి ఆ పెట్టెలోకి ఎక్కి ఆ యువకునికి ఎదురుగా ఉన్న బెర్త్ మీద కూర్చున్నాడు. రైలు మళ్ళీ కదిలింది. ఆ యువకుడు టైం చూసుకున్నాడు. తను దిగాల్సిన చోటు చేరాలంటే ఇంకా అరగంట పడుతుంది. అతను పేపర్ ఒడిలో పెట్టుకుని మళ్ళీ బయటికి చూడసాగాడు. ఎదురుగా ఉన్న మీసాల ఆసామి పలకరించాడు. బాబూ, ఏ ఊరు మీది? సీతారామపురం. ఎంతో ఆత్మీయతతో ఆ పేరు ఉచ్చరిస్తున్నట్టుగా అన్నాడతను. నీ పేరేమిటి? కృష్ణ. సీతారామపురంలో ఎవరైనా బంధువులు ఉన్నారా? అది నా స్వస్థలం. మీసాల ఆసామి అలాగా అన్నట్టు చూశాడు. కాస్త ఆగి మళ్ళీ అడిగాడు. సీతారామపురమా? అవును. కృష్ణ ఆయన చాదస్తాన్ని విసుక్కోలేదు. చిరునవ్వుతో చూశాడు. సీతారామపురంలో కోదండరామయ్య అని ఒకాయన ఉండాలే, ఉన్నాడా ఇప్పుడు? లేరు. 4 ఏళ్ల క్రితం పోయారు. అయ్యయ్యో! అలాగా! ఎంత మంచివాడు. ఆయన మీకెలా తెలుసు? కృష్ణ కుతూహలంగా అడిగాడు. నాకు తెలియదులే. మా నాన్నకి పరిచయం. ఒకసారి నా చిన్నతనంలో మా నాన్న వెంట ఆ ఊరు సంతకి ఎడ్లజత బేరానికి వెళ్ళాను. అప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనం చేశాను. ఆహా! ఏం పెరుగు! గడ్డ పెరుగు! అంత కమ్మటి పెరుగు నా జన్మలో నేను మళ్ళీ ఎక్కడా తినలేదు అనుకో. ఆవకాయ, కందిపొడు, వంకాయ కూర, గోంగూర పులుసు, ఓహో! వాటి గుమగుమ ఇంకా ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆయన ముక్కు ఎగబీల్చాడు. అసలు ఆ రోజులు ఆ మర్యాద వేరనుకో అన్నాడు. కృష్ణ అవునన్నట్టుగా తలూపాడు. అప్పుడు ఎవరు పరాయి వాళ్ళకి ఎంత పెడితే అంత ఘనం. ఇప్పుడు ఎవరికి వారు ఎంత మిగుల్చుకుంటే అంత గొప్ప. ఆయన ఉంగరాలు చేయి తిప్పుతూ అన్నాడు. కృష్ణ ఆయన మాటల్ని వినటంలేదు. కిటికీవైపు తల తిప్పాడు. రైలు వేగం మళ్ళీ తగ్గింది. సీతారామపురం అన్న బోర్డు కనిపించింది. ఆ బోర్డుని చూడగానే అతని కళ్ళు తల్లిని చూసిన చిన్నపిల్లాడిలా ఆనందోత్సాహాలతో నిండిపోయినాయి. రైలు ఆగింది. అతని కోటు చేతిమీద వేసుకుని పెట్టె పట్టుకుని గుమ్మం దగ్గరికి వచ్చాడు.
కమ్మీ పట్టుకుని క్రిందకు దిగాడు. అతన్ని అక్కడ దింపేసిన రైలు తను ఒక మంచి పని చేశాననే హుషారుతో విజిల్ వేస్తున్నట్టుగా కూతవేస్తూ వెళ్ళిపోయింది.
అతను కుడి చేతిలో పెట్టెతో, ఎడమ చేతిమీద కోటుతో ఒక క్షణం అక్కడే నిలబడిపోయాడు. పాతగా, చిన్నగా వున్న ఆ రైలు స్టేషన్, దాని ఆవరణలో వున్న ఒక పెద్ద మర్రిచెట్టు, దానిమీద పిట్టల కలకలం, దూరంగా గిలకల బావి, అక్కడనుంచి నీళ్ళు మోసుకు వెళ్తున్న ఆడవాళ్ళు, పచ్చటి చేలు, పంటకాలువ అన్నీ అలాగే వున్నాయి. రవ్వంత కూడా మార్పులేదు. ఆ ప్రశాంతమైన పరిసరాలలో ఆ పిట్టల కలకలం, ఆరుబయట నేలమీద నుంచి వీస్తున్న గాలి చప్పుడు అతని చెవులకు అద్భుతమైన సంగీతంలా వినిపిస్తోంది. కృష్ణా! సుపరిచితమైన గొంతు వినిపించింది. అతను తిరిగి చూశాడు. ఎదురుగా దబ్బపండులా నిగనిగలాడుతున్న ఒక వయసు మళ్ళిన వ్యక్తి గొడుగు పట్టుకుని కనిపించాడు.
ఆయన పంచె కట్టుకుని పాతకాలపు కోటు వేసుకుని వున్నాడు. ఆయన నుదుటిమీద నిలువుగా వున్న మూడు నామాలు ఆయన్ను వైష్ణవ భక్తుడని చెబుతున్నాయి. ఆయన మెడచుట్టూ చుట్టుకుని వెనక్కు వెళ్ళిన జరీపేటూ, ఉత్తరీయం ఆయన చాలా పెద్దమనిషి సుమా అని తెలియజేస్తున్నట్టుగా వుంది. ఆయన్ని చూడగానే కృష్ణ ముఖంలో సంభ్రమాశ్చర్యాలు ముప్పిరిగొన్నాయి. మాష్టారూ! మీరు వచ్చారా? నా టెలిగ్రాం అందిందా? అన్నాడు. అరగంట క్రితమే అందిందయ్యా. సోముల్ని బండి కట్టమని ఆదరాబాదరా వచ్చాను. ఇద్దరూ స్టేషన్ దాటి బయటకు వచ్చారు. మాష్టారు సోముల్ని కేకవేసి పిలిచారు. బండి కృష్ణ వున్న చోటుకి వచ్చి ఆగింది. సోములు కృష్ణ చేతిలో పెట్టె అందుకుని బండిలో పెట్టాడు.
ఇదండి పార్ట్ 1. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.